Chandrababu గారి నాయుడు గారికి పెద్ద నష్టమే జరగబోతోంది. ఎందుకంటే మనకి భారీగా కలిసి వచ్చాయి ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులంతా మనవైపే ఉన్నారు, అందుకే అధికారంలోకి వచ్చాం. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించే విషయంలో అప్పట్లో ఉద్యోగులకు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు నమ్మారు. కాకపోతే ఇప్పుడు ఆ ఉద్యోగుల్ని పక్కన పెట్టడం అనేది ఇప్పుడు ఉద్యోగ సంఘాలు, ప్రధానంగా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు, ఏపీ ఉద్యోగులు రోడ్డు ఎక్కబోతున్నారు. నిన్న మొన్నటి వరకు వేచి చూసిన వీళ్ళంతా ఇప్పుడు కదం తొక్కబోతున్నారు. ముఖ్యంగా భారీ సంఖ్యలో ఉన్న ఉపాధ్యాయులు కీలకమైన డిమాండ్లపై గళం విప్పారు. వీరికి ఇప్పుడు ఉద్యోగ సంఘ నాయకులు కూడా తోడయ్యారు. దీంతో సర్కారుకు వీళ్ళ సమస్యలు అడ్రస్ చేయక తప్పదని పరిస్థితి ఏర్పడింది. నిన్న మొన్నటి వరకు ఎలా గడిచిపోయినా ఇప్పుడు మాత్రం ఆయా సమస్యలను పరిష్కరించక తప్పదు అనేది కూడా వినిపిస్తుంది. ప్రధానంగా వీళ్ళ డిమాండ్లు ఏంటంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనూ ఇప్పుడు కూడా సర్కారు చేతికి ఎముక లేకుండా సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు వెచ్చిస్తున్నారు. అయితే వందల కోట్ల రూపాయలతో సరిపోయే తమ డిమాండ్లను ఎందుకు పరిష్కరించట్లేదు అనేది ఉద్యోగులు ప్రశ్నిస్తున్న ప్రశ్న. వీరిలో ముఖ్యంగా ఉపాధ్యాయులు గత వైసీపీ సర్కారుపై ఏ విధంగా కదం తొక్కారో ఇప్పుడు కూడా అదే రేంజ్లో ఉద్యమిస్తున్నారు. దీంతో సర్కారు ఎంత మౌనంగా ఉన్నా తప్పించుకోలేని పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది అనేది ఇది భారీ లాస్ అయితే జరగబోతుంది Chandrababu నాయుడు గారికి అనేది. ప్రధానంగా వీళ్ళు అడుగుతున్నది ఏంటి? డిఏ అంటే కరువు భత్యం. ఇది దాదాపు 6 డిఏలు పెండింగ్లో ఉన్నాయి అనేది. అలాగే ఐఆర్ అంటే మధ్యంతర భృతి, అలాగే పిఆర్సి పే రివిజన్ కమిషన్, ఇది కూడా ఇక్కడ కీలకం. ఈ మూడు కూడా ఇక్కడ ప్రధాన డిమాండ్లుగా అయితే ఉన్నాయి. వీటి కోసం గతంలో వైసీపీ సర్కార్తో కూడా ఉద్యోగులు పోరాటం చేశారు. తమకు ఇవ్వాల్సిన సొమ్ము విషయంలో ఎందుకు తాత్సారం చేస్తున్నారు అనేది వాళ్ళ ప్రధాన ప్రశ్న. డిఏ విషయానికి వస్తే గత ఏడాది ప్రస్తుత ఏడాది కలిపి మొత్తం 4 బకాయిల చొప్పున ప్రభుత్వం ఇవ్వాల్సి ఉందట. దీనికి గాను సుమారు 1000 కోట్ల రూపాయలు వెచ్చించాల్సి ఉంటుంది అనేది. అలాగే ఐఆర్ వ్యవహారం కూడా అలాగే ఉంది. దాదాపు 800 కోట్ల వరకు అంచనా వేశారు. మొత్తం సుమారు 2000 కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగులకు బకాయి పడింది. ఇది ఇస్తే ఒక రకంగా వాళ్ళు కూల్ అవుతారు. కాకపోతే ఈ 2000 కోట్ల రూపాయలు ఇప్పుడు ఇవ్వడం అనేది సాధ్యమవుతుందా లేదా అనేది ఏది ఏమైనా ఒక ఇది టీడీపీకి కూటమి ప్రభుత్వానికి ఒక అతిపెద్ద నష్టం కాబోతుందా ఒక నిర్ణయం తీసుకోకపోతే వేచి చూడాలి.